చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు ప్రజల్ని మోసం చేయడానికి ఎన్ని విద్యలుంటే అన్ని విద్యల్ని ఈరోజు ఉపయోగిస్తున్నారే గాని చిత్తశుద్దిగా మనకు ఓట్లు వేసిన ప్రజలకి మనం మంచి చేయాలన్న చిత్తశుద్ది లేకపోవడం దురదృష్టకరం అండ్ ఈరోజు రాష్ట్రంలో మీరు చూస్తే రైతులు విద్యార్థులు మహిళలు అన్ని వర్గాల వారు అన్యాయం అయిపోయారు ఈ యొక్క కూటమి ప్రభుత్వం వల్ల ముఖ్యంగా ఈరోజు మీరు చూస్తే రాష్ట్రంలో పెద్దగా చర్చ నడుస్తుంది మెడికల్ కాలేజీల గురించి ఈరోజు చంద్రబాబు నాయుడు నాకు విజన్ ఉంది సీనియారిటీ ఉంది అని చెప్పుకుంటాడే మరి మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేస్తావు ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా పనిచేశావు నువ్వు ఎప్పుడైనా ఒక మెడికల్ కాలేజ్ కి కట్టాలన్న ఆలోచన చేశావా కట్టడానికి ప్రయత్నించావా అని నేను అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారు మొదటిసారి ముఖ్యమంత్రి అయినా ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కోవిడ్ కి పోయినా ఏ విధంగా రాష్ట్రంలో ఉన్న అన్ని హాస్పిటల్స్ ని పిహెచ్ రెనోవేట్ చేయటమే కాకుండా కొత్తగా అర్బన్ హెల్త్ సెంటర్లు కూడా కట్టించి అన్ని రకాల ఫెసిలిటీస్ ని అందజేయటమే కాకుండా పదిహేడు మెడికల్ కాలేజీలు వాటితో పాటు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ని ప్రజలకి అందుబాటులో తేవాలి పేద ప్రజలు డాక్టర్లు అవ్వటమే కాకుండా పేద ప్రజలకి నాణ్యమైన ఫ్రీ మెడిసిన్ కూడా వాళ్ళకి వైద్యం అందించాలన్న ఒక చిత్తశుద్దితో పనిచేసిన వ్యక్తి ఈరోజు ఆ పదిహేడు మెడికల్ కాలేజీని పూర్తి చేయడం చేతగాక అంటే దాదాపుగా ఏడు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేసేశారు ఐదు జగనన్న ఉన్నప్పుడే టూ థౌజండ్ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ లో ఓపెన్ చేసి క్లాసెస్ కూడా స్టార్ట్ అయిపోయినాయి మొన్న మధ్య ఒకటి స్టార్ట్ అయింది పులివెందల్ది వాంటెడ్ గా కక్ష సాధింపుగా ఏ విధంగా చేస్తున్నారో అందరు కూడా చూస్తున్నారు మిగతా పది ఈ పదహైదు నెలల్లో కనీసం పదహైదు కోట్లు కూడా కేటాయించకుండా వాటిని నిర్వీర్యం చేస్తూ కక్ష సాధింపుగా ఈరోజు ఆ మెడికల్ తమకు కావాల్సిన వాళ్ళకి అప్పచెప్పడం కోసం ప్లాన్ ప్రకారం ఎలా చేస్తున్నారో మనం చూస్తున్నాం ఈ నీతి మాలిన ప్లాన్లు నీతి మాలిన రాజకీయాలు వీళ్ళ దోపిడీ కోసం మెడికల్ కాలేజీని అంటే లక్షల కోట్లు విలువ చేస్తాయి భవిష్యత్తులో అలాంటి మెడికల్ కాలేజీల్ని విత్ హాస్పిటల్స్ తో తమకు కావాల్సిన వాళ్ళకి పప్పు బెల్లల్లాగా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఇచ్చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి నిజా నిజాలన్నీ కూడా ప్రజలకు తెలియజేయగానే వాటికి సమాధానం చెప్పాల్సిన సీనియర్ మోస్ట్ చంద్రబాబు నాయుడు ఎందుకు సమాధానం చెప్పట్లేదు ఎందుకు తన మంత్రుల్ని రెచ్చగొట్టి జగన్మోహన్ రెడ్డి గారిని బూతులు తిట్టడానికి ఈరోజు పంపిస్తున్నారని నేను అడుగుతున్నాను ఎంత సిగ్గుచేటంటే ఈరోజు హోం మంత్రి అనిత గారు ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు ఆ ప్రెజెంటేషన్ చూస్తుంటే అది ఒక ప్రెజెంటేషన్ లాగా లేదు అనిత ఫ్రస్ట్రేషన్ అనిపిస్తోంది ఆమె ఏదైతే వీడియోలు చూపించిందో అవన్నీ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం తయారు చేయించిన ఫేక్ వీడియోస్ ని ఏ విధంగా ఆమె ప్రజెంట్ చేసిందో మనం అందరం కూడా గమనించగలిగాం ఎందుకంటే ఆడవాళ్ల భద్రత గురించి బాలికల మీద జరిగే హత్యల గురించి అలాగే మహిళల మీద జరిగే అగాయత్యాల్ని ఆపడం గురించి ఆవిడ ఏ రోజు మీటింగ్లు పెట్టలేదు ఏ రోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇవ్వలేదు వాటికి ఎలాంటి ఒక పోలీస్ స్టాప్ పెట్టే విధంగా కొత్త చట్టాలను తేవడమో లేదా ఉన్న చట్టాలని సవరించి నేరస్తుల్ని కంట్రోల్ చేసే విధంగా ఏ రోజు చేయలేదు కేవలం చంద్రబాబు నాయుడు ఇచ్చే ఫేక్ వీడియోల్ని ప్రజెంట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికే ఆమె ముందుకొచ్చింది అనేది ఈ రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఎందుకు ఇది నేను చెప్తున్నానంటే ఆమె ప్రెజెంటేషన్ చేసిన స్టైల్ చూస్తేనే మీకు అర్థమవుతుంది ఈరోజు దాంట్లో ఒకటి మనం గమనించవచ్చు అందరు ఏమనుకుంటారు అనిత గారు ప్రజెంటేషన్ ఇస్తుంది ఓకే జగన్మోహన్ రెడ్డి గారికి కట్టడం చేత కాలేదు గతంలో చంద్రబాబు నాయుడు మూడు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు కదా ఎన్ని కాలేజీలు కట్టేశాడో ఎంత అద్భుతంగా కట్టేశాడో ఏ విధంగా అవి రన్నింగ్ అవుతున్నాయో చూపిస్తారని అందరూ కూడా ఆ ప్రజంటేషన్ చూడటం జరిగింది కానీ ఆమె చెప్పిన విషయాలు చూస్తే చంద్రబాబు నాయుడు ఒక్క మెడికల్ కాలేజ్ కూడా కట్టలేదు దానికి ఆలోచన కూడా చేయలేదు మనకి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అంటే వయసులో చాలా చిన్నవాడు చంద్రబాబు నాయుడుతో పోలిస్తే అనుభవం లేదని వీళ్ళు ఎక్కిరిస్తారు కడప ఎమ్మెల్యేని ఎక్కిరిస్తారు మరి కడప ఎమ్మెల్యే గారికి పదిహేడు మెడికల్ కాలేజీని పర్మిషన్లు తెచ్చి వాటికి శ్రీకారం చుట్టి దాదాపుగా ఈరోజు ఆరు కాలేజీలు రన్నింగ్ లో ఉన్నాయి ఈ పదహైదు నెలల్లో వీళ్ళు గనక వాటికి డబ్బులు కేటాయించి చేస్తుంటే అది కూడా ఈరోజు రన్నింగ్ లోకి వచ్చే అవకాశం ఉండి కూడా చేయలేక వీళ్లు వెనక్కి పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతుంటే ప్రజలు నవ్వుతున్నారు ఒక అనుభవం లేని మొదటిసారి ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కట్టడం చేతనయింది విజనరీ ఉంది సీనియార్టీ ఉంది అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు వల్ల నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన కూడా ఒక మెడికల్ కాలేజ్ ఎందుకు కట్టలేకపోయారని ఈరోజు ప్రజలు ప్రశ్నిస్తున్నారు దానికి సమాధానం చెప్పండి ఈరోజు ఈ రాష్ట్రాన్ని అప్పనంగా తాకట్టు పెట్టి దాదాపుగా లక్ష తొంభై ఏడు వేల కోట్ల రూపాయల్ని పదహైదు నెలల్లో అప్పు తీసుకొచ్చారు కదా ఎందుకు మీరు ఐదు వేల కోట్లు కూడా ఖర్చు పెట్టి ఈ పది మెడికల్ కాలేజీని ఎందుకు ఫినిష్ చేయలేకపోతున్నారు ఆ డబ్బులు ఏమైనాయి అంటే సమాధానం లేదు ఈరోజు ఎంత ఘోరం అంటే పీపీపీ అంటే ప్రైవేటీకరణ కాదు అని అంటుంది మరి పీపీపీ అంటే ప్రైవేటీకరణ కాకపోతే రౌ ఇచ్చే పెరోలా అని నేను అడుగుతున్నా ఎందుకంటే పీపీపీ అంటే ప్రైవేటీకరణ అని అందరికీ తెలుసు మరి ఈ పచ్చ నాయకులకి ఎందుకు తెలియట్లేదో నాకు చెప్పాల్సిన అవసరం ఉంది ఈరోజు పీపీపీ కానప్పుడు డబ్బులు లేక ప్రైవేటు వాళ్ళకి అప్పగిస్తున్నామని జీవో ఎందుకు ఇచ్చారు మరి ఆ జీవోని రద్దు చేయండి మీరు చెప్పినట్లుగా పీపీపీ అంటే ప్రైవేటీకరణ కాదు అని మీరు అన్నది నిజమైతే డబ్బులు లేక ఈరోజు ప్రైవేట్ వాళ్ళకి దీన్ని ఇస్తున్నామని జీవో ఇచ్చారు కదా అది వెంటనే రద్దు చేసి ప్రభుత్వమే ఆ కాలేజీని పూర్తి చేయాలని కూడా వైఎస్ఆర్సీపీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం అండ్ ఈరోజు మీరు చూస్తే ఈ అనితతో పాటు ఇంకో ఆవిడ తయారైంది సవిత మొదటిసారి ఎమ్మెల్యే అవ్వగానే మంత్రి అవగానే కొత్త పిచ్చోడు పొద్దురగడు అంటారు చూసావా ఆ విధంగా ఉంది సవిత ప్రవర్తన తనకు ఓట్లేసి గెలిపించిన ప్రజలకి ఈరోజు మెడికల్ కాలేజీని పూర్తి చేయాల్సిన బాధ్యత మంత్రికి లేదా జిల్లాలో ఈరోజు చంద్రబాబు నాయుడు మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ కాలేజీని పూర్తి చేయడం ఆమెకి చేత కాదు ఈ రోజు అమరావతిలో వర్షం వచ్చింది నీళ్లు తోడుతున్నామని కోట్లు కోట్లు వేస్ట్ చేస్తూ తినేస్తున్నారు దాంట్లో కొంత డబ్బు తీసుకొచ్చి పూర్తి చేయొచ్చు కదా అది చేత కాదు ఈరోజు మీ వెనుకబడిన ప్రాంతం అనంతపుర్ పేద ప్రజలకి ఒక నాణ్యమైన వైద్యాన్ని అందించే విధంగా చంద్రబాబు నాయుడు కూడా చేయని ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేసి అక్కడ కాలేజీని నిర్మాణం స్టార్ట్ చేస్తే అది పూర్తి చేసుకోకుండా దాన్ని అమ్మకానికి కేబినెట్ లో పెడితే ఎలా సిగ్గు లేకుండా దానికి మద్దతు తెలిపావని సరితన అడుగుతున్నా నేను మళ్ళీ నువ్వు కూడా మాట్లాడేదన్నా జగన్మోహన్ రెడ్డి గారి గురించి నీకే అర్హత ఉంది నీ కోట్లేసిన ప్రజలకి వెన్నుపోటు పొడిచి చంద్రబాబు నాయుడు చెప్పేదానికి గంగిరద్దులాగా తలవుపుతూ జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడే అర్హత మీకుందా అని అడుగుతున్నా మళ్ళీ అనితంటుంది జగన్మోహన్ రెడ్డి గారు లండన్ మందులు వేసుకోకపోవడం వల్ల ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడంట ఈ రోజు హైదరాబాద్ లో పదహైదు రోజులకు ఒకసారి ఏఐజీ హాస్పిటల్ పోయి ఎవరు మందులు వేసుకుంటున్నారో రాష్ట్రంలో ఉన్న తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అందరి ప్రజలకు తెలుసు అబద్దాలు కల్లార్పకుండా ఎలా చెప్పాలో అనే దానికి మందును కనిపెట్టి చంద్రబాబు నాయుడు మీ అందరికీ ఆ మందు ఇస్తున్నాడు కాబట్టే ఈ రోజు మీ అందరు కళ్ళార్పకుండా అబద్ధాలు చెప్తున్నారు తప్ప ఈరోజు మీకు దమ్ముంటే నేను వస్తాను రండి రాజమండ్రి మెడికల్ కాలేజ్కి వస్తారా విజయనగరం మెడికల్ కాలేజ్కి వస్తారా నేను ఇన్ఛార్జ్గా ఉన్న మచిలీపట్నం మెడికల్ కాలేజ్కి వస్తారా నంద్యాల మెడికల్ కాలేజ్కి వస్తారా మీ పక్కనే ఉంది కదా వైజాగ్ లో ఉంటావు కదా పాడేరు ఆ మెడికల్ కాలేజ్కి వస్తావా మెడికల్ కాలేజీలు అంటే ఎలా ఉంటాయి ఎలా కట్టాలి అక్కడ చదువుకుంటున్న మెడికల్ స్టూడెంట్స్ ఎవరెవరు అనేది డీటెయిల్ గా మీకు చూపిస్తాను దమ్ముంటే ఎవడైనా రండి తీసుకెళ్తాను ఏదో పిచ్చి పిచ్చి వీడియోలు తయారు చేసి ఈ పిల్లర్ చూస్తే వా అంటారా ఆ పిల్ల నువ్వు ఏమన్నా యాంకర్వా హోమ్ మినిస్టర్ వా ఏదో షోలో యాంకరింగ్ చేసినట్టు యాంకర్ లాగా మాట్లాడుతున్నావు పిల్లర్ చూసి వావ్ అంటారా అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి మంచి చేశారు మీలాగా ఈవీఎం మేనేజ్ చేసుకుని అధికారంలో రాలేదు ప్రజలకి తాను ఏం చేస్తానో నమ్మకం కలిగించే అధికారంలోకి వచ్చారు వచ్చిన తర్వాత ఇచ్చిన మేనిఫెస్టోని ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా నైన్టీ నైన్ పర్సెంట్ చేసి మీకు ఇచ్చాడు స్కూల్ గాని హాస్పిటల్ గాని హార్బర్లు గాని ఇలా చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అభివృద్ధి చేస్తారో మీ అందరికీ కళ్ళారా చూశారు అలాగే ఇచ్చిన వెల్ఫేర్ స్కీమ్స్ అవినీతి లేకుండా డైరెక్ట్ గా ఎలా అకౌంట్లోకి పోయాయో అది కూడా మీరు కళ్ళారా చూశారు అయినా ఏ విధంగా కళ్ళార్పకుండా అబద్ధాలు చెప్పడానికి మీకైనా ఉండాలి లేదా మీతో చెప్పించి ఆ చంద్రబాబు నాయుడికైనా ఉండాలి ఎందుకంటే ఆయన నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయినా ఏ రోజు ఇచ్చిన మేనిఫెస్టోని ప్రజలకు అందుబాటులోకి తీసుకురాడు ఎవరైనా మాట్లాడితే వాళ్ళకి నాలుగు మందం అంటాడు ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద తప్పుడు కేసులు పెడతాడు ఎవరైనా మాట్లాడితే వాళ్ళ ఎమ్మెల్యేలు మంత్రులతో బూతులు మాట్లాడిస్తాడు అంతే తప్ప ఆనాడు ఎన్టీఆర్ తీసుకొచ్చిన వాటినైనా ఈయన సక్రమంగా ముందుకు తీసుకెళ్లాడా ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు తీసుకొచ్చినవైనా సక్రమంగా ముందుకు తీసుకెళ్లాడా ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినవైనా ఈ రోజు ఆయన సక్రమంగా తీసుకొస్తున్నారా వాళ్ళు ప్రజల కోసం మంచి చేస్తే ఈయన అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి వాటిని ఎలా తుంగలో దొక్కాడో మీ అందరూ కూడా ఈ రాష్ట్ర ప్రజలు అనుభవించారు కళ్ళారా చూశారు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మిజిల్లా జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి